సునీత గారు ప్లీజ్ వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను.
శ్రీనివాస్. శ్రీ
భద్రకాళి దేవస్థాన చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సునీత గారు వేదిక పైన ఆసీనులై ఉన్నారు. ధన్యవాదాలండి మీ రాకకు.
సభాయై నమః. తాండ్ర పిచ్చయ్య శాస్త్రి గారు చెప్పడంతో నేను శివంపేటలో వేదాధ్యయనం చేసినప్పుడు ఢిల్లీలో బిర్లా మందిర్లో వేద సమ్మేళనానికి ఆహ్వానం వచ్చింది. అప్పుడు నరసింహమూర్తన్నను, మా మహేష్ అన్నను, నన్ను శాస్త్రి గారు ఎంచుకున్నారన్నమాట. మా గురువు గారి దగ్గరికి వెళ్ళినారు. వెళ్ళి చిన్న సీను, నా పేరు శివంపేటలో చిన్న సీనుగా ఉండేది, వీడు అప్పచెప్తున్నాడు, వీడిని మహేశ్వర శర్మను నరసింహమూర్తిని తీసుకుంటే తాండ్రవ నా వెంకటరామయ్య గారింట్లో ఏదో పెద్ద క్రతువు జరుగుతుండేది అనమాట. ఆ రోజు మేము ఢిల్లీకి బయలుదేరాలి ట్రైన్లో. ఇక్కడికి నేను మహేష్ అన్న చేరుకున్నాము. నరసింహమూర్తి అన్న శాస్త్రి గారిని తీసుకుని రైల్వే స్టేషన్కి వచ్చినారు. ఢిల్లీకి బయలుదేరినాం, వేద సమ్మేళనం సుసంపన్నమైంది. ఇక ఇక్కడ ఇప్పుడు రామన్న, రమేష్ అన్న, నరసింహమూర్తి అన్న, నాగరాజన్న కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించినారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, మా వెంకన్న శాస్త్రి గారి అన్న కుమారుడు పెదనాయన గారి కుమారుడు భార్గవులను గుర్తు చేసుకోవాలి. మా శాస్త్రి గారికి అందరూ సమానులే, సొంత బావ వియ్యంకుడు కాకపోయినా మా రామక మురళే మామ కూడా ఇక్కడి వాడే. వారంటే చాలా అనుయాయత, వారిపైన వాత్సల్యం, బావా బావా అని. ఎందుకంటే మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు వారిని గుర్తు చేసుకునేది. ఇకపోతే మొన్ననే శివంపేటలో యాగశాల ఆరంభమైన తర్వాత ఒకటే రోజు మంచి రోజు ఉండేది, సుబ్రహ్మణ్య షష్ఠితో. కొన్ని పంచాంగాలలో ఓ రోజు అటు ఇటు అయిపోయింది, కానీ 26 సుబ్రహ్మణ్య షష్ఠితో కార్యక్రమాలన్నీ కూడా మూఢాలు రాబోతున్నాయని వేగంగా వచ్చి ఆ రాత్రి నేను హైదరాబాదులో ఒక కార్యక్రమానికి చేరుకున్నాను.
అక్కడ నేను గమనించలే, ఒక వేద గోష్ఠి, వేద పండితులందరూ వచ్చినారు రాత్రికి. కౌతా మనోహర్ వారి కౌతా సభలు జరుగుతుంది ఆ కాలంలో. సామాన్యంగా దృష్టివైవ తృప్యంతే అని చక్కగా నేను కొంచెం మంచిగా ఉన్నాను అనుకున్నాడో ఏమో, వారి మహానుభావుల దగ్గరికి వెళ్ళి నేను తడబడినాను. ఆశీర్వాదం అయిపోయింది. నేను ఒక ముఖ్య ఉన్నతాధికారి తరఫున వెళ్ళినాను ఆశీర్వాదానికి. కౌతా మనోహర్ వాళ్ళ యొక్క కుటుంబం వారెవరో నేను పేర్లు గుర్తుపెట్టుకోలేదు. చాలా నేను 40 సంవత్సరాల క్రితం విన్నాను శివంపేటలో కౌతా వారి వేద సభలకు వెళుతుండేదని. శివంపేటలో అధ్యయనం చేసినానంటే అబ్బో విశ్వనాథ శాస్త్రి గారా మీరు ముందుకు రండి అన్నారు. అబ్బా ఏంది ఇది సమస్య, ఇది ఎట్లా ఉందిరా అనుకున్నాను. కానీ అక్కడికి అనుకోకుండా కార్యక్రమం ఆసీమాంతం రాత్రి 9:15 అయిపోయింది. అంటే శివంపేటలో చదువుకున్నాను అంటే ఇక మా బ్రతుకు ఇక ఆసీమాంతమైనట్టే. మొదటి నుంచి చెప్తే వస్తున్నాను ఇన్ని సభలలో తల్లిదండ్రులు జన్మనిచ్చినారు, మా శాస్త్రి గారు మా చిన్నమ్మ భిక్ష పెట్టినారు. కనుక ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నామనటానికి ఇది చెప్పటానికి మాటలు రావటం లేదు. కనుక ఎక్కడికి వెళ్ళినా ఇక ఇంతటితో ఇప్పుడే అనుకున్నాం, అక్కడ ఒక శాలలో కూర్చుండి ఈ కార్యక్రమం ఇంకో 2 మాసాలైతే సమాప్తం కాబోస్తున్నది కనుక అందరూ మన పని బదులు బెంగటీల్తారు. అంటే అయ్యో ఇక్కడికి అయిపోయింది కాదు, మళ్ళీ దీన్ని నిరాటంకంగా ఒక నెల 2 నెలలకు ఒకసారి సభను ఏదో ఒక రకంగా పెట్టుకుందాం. ఇక ఇంతటితో శాస్త్రి గారి జయంత్యుత్సవాలు సమాప్తం అయిపోయినాయి. ఎక్కడి వాళ్ళు అక్కడనే కాకుండా ప్రతి నెలకు 2 నెలలకు ఒకసారి అందరం ఒక్కొచ్చోట చేరుకొని మనం బ్రతికినంత కాలం, ఉన్నన్ని నాళ్ళు ఉన్నంత కాలం ఈ కార్యక్రమాలు జరుపుకుంటూనే ఉండాలి. ఇది శాస్త్రి గారికి మనం ఎంత చేసుకున్నా తక్కువే. ఎందుకంటే ఆ రకమైనటువంటిది ఉభయ గురువులుగా చెప్పుకోవాల్సింది కనుక గురువుగారు ఇటు శృతి ఇటు స్మృతి కనుక వారిని ఎప్పుడూ స్మరిస్తూ జీవిస్తే, ఒకసారి చెప్పినారనమాట, నువ్వు భారతము భాగవతము రామాయణము ఇతిహాసాలు పురాణాలు చదువుకున్నావా? లేదు, మహనీయులను స్మరించుకుంటే ఆయుష్యం పెరుగుతుందని ఒక పర్యాయములో శాస్త్రి గారి వాళ్ళ మేనబావ కృష్ణయ్యమామ అంటుండే. పెద్దలను మధ్యలో మధ్యలో గుర్తు చేసుకుంటే ఆయుష్యం అంతా పెరుగుతుందట. అట్లా మా శాస్త్రి గారి మా చిన్నమ్మలను మా పెదనాయన కుటుంబాన్ని ఆ శివంపేట కుటుంబాన్ని తలుచుకొని మేము బ్రతుకుతున్నాము, ఇంకా బ్రతకాలి. కనుక ఆ రకమైనటువంటి జీవన విధానాన్ని ఒకసారి మా శాస్త్రి గారి యొక్క జీవన రేఖలు, శృంగేరి శారదాపీఠ ఆస్థాన విద్వాంసులు, సాహిత్య శిరోమణి, ఆయుర్వేదాచార్య శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి, శాస్త్రుల గుండే శాస్త్రి అన్నపూర్ణమ్మ గారి జననీ జనకులు వీరు. 4/3/1926లో జన్మించినారు. శివంపేట గ్రామంలో జన్మించినారు, నరసాపురం తాలూకా, మెదక్ జిల్లా.
విద్యార్హతలు సాహిత్య శిరోమణి, హిందీ భూషణ, ఆంధ్ర భాషా ప్రవీణ, వేదాంత BOL ఇవన్నీ కూడా 1949, 53, 55, 58లో పూర్తి చేసినారు. వ్యాకరణ BOL 1959లో, ఆయుర్వేదాచార్య 1965లో, శ్రీ శ్రీ కరపాత్రి స్వామి చరణుల నుండి పాదుకాంత దీక్ష 1978లో, రాజోపచార పూజాకల్పం 1960లో, శోభకృత్ సంవత్సర క్షయాది మాస మీమాంస 1963, నవదుర్గా సుప్రభాతం వనదుర్గా సుప్రభాతాన్ని 1969, ఏడుపాయల వనదుర్గా గరుడగంగా మాహాత్మ్యము 1963లో, పౌరోహిత్య మీమాంస 1970 సంవత్సరంలో, విశ్వ సంస్కృత శతాబ్ది గ్రంథము ఆంధ్రరాజ్య విభాగము 1973, ఖేడ సంహిత చారిత్రకానుశీలనం, రాజమానసోల్లాసము ఆంధ్ర భాషా వివరణం చారిత్రకానుశీలనము 1993లో. పరిష్కరణలు శ్రీరామ నవరాత్రోత్సవ కల్ప పురస్కారములు గజారోహణము 1961లో, కనకాభిషేకం 1985లో. స్థాపించిన సంస్థలు ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ పరిషత్ వ్యవస్థానము 1971లో, ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ వేద విద్యాపీఠము 1971లో. అదే వరుసలో 82లో శాంకర అద్వైత సంస్కృత కళాశాల పాఠశాల. ఇక వారు కైవల్యం పొందింది 5/5/1985లో సాయుధ్యం చెందినారు. కనుక వాడిని ఇప్పుడు స్మరించుకున్నాము. ఇక ముందు కూడా స్మరించుకుంటే మన ఆయుష్యం పెరుగుతుంది. మనము జన్మించిన అన్ని నాళ్ళు కూడా విశ్వనాథ శాస్త్రి గారు మా శాస్త్రి గారుగా మా గురువు ఉభయ గురుడు కూడా ప్రార్థించుకొని మన జీవితాలను ధన్యం చేసుకుందాం. స్వస్తి.
శ్రీనివాస్ తప్పకుండా, అంటే నువ్వు బెంగటిల్లకుండా ఎట్లా చేయాలో అట్లా చేద్దాం కొడుకా తప్పకుండా. కాకపోతే మీరే ప్రణాళిక మళ్ళీ మీరే వేయాలి. మీరు ఎవరు బెంగటిల్లొద్దంటే మీరే ప్రణాళిక వేయాలి. మీరు వేస్తే నేను ఆచరిస్తా, మీరు చెప్పిన దాన్ని నేను ఆచరిస్తా. మన భద్రకాళి.